హాయ్ హలో అండి, welcome to Bindu vlogs. And ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వ్లాగ్ ఏంటి అంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకునే ముందు మీరైతే ఫస్ట్ ఒక లైక్ ఇచ్చేసేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈరోజు వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్ అనమాట. ఒక్క గృహిణి అన్ని పనులు తనొక్కటే చేసుకుంటూ ఉంటుంది కదా, అటు పిల్లల్ని ఇటు ఇంట్లో పనులు అండ్ అలాగే ఇంకా ఏదైనా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటే అవన్నీ కూడా చాలా మంచిగా మేనేజ్ అయితే చేస్తూ ఉంటుంది కదా. సో నేను కూడా చాలా బిజీగా ఒక డే అయితే స్పెండ్ చేశాను, అది కూడా ఈవినింగ్ అనమాట. సో పిల్లలంతా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఎలా స్పెండ్ చేస్తాను, ఎంత బిజీగా ఉంటాను, ఏమేం చేస్తాను అనేది నేను ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఆ రోజు వెడ్నెస్డే అనుకుంటాను. సో వెడ్నెస్డే ఇంకా ఈవినింగ్ అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతోంది. పిల్లలందరూ వచ్చేసారు అండ్ పాలు తాగేశారు. తర్వాత ఇంకా మేము కూడా టీ తాగేసి పాలు హీట్ చేసేసి పెట్టేశానండి. అండ్ ఆ తర్వాత మా ఆయన షాప్కి అయితే వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చారనమాట. నేను ఆఫ్టర్నూన్ ఆకుకూర పప్పు చేసున్నానండి. సో మా ఆయన ఆఫ్టర్నూనే అన్నారు, ఆకుకూర పప్పుకి చికెన్ చాలా బాగుంటుంది కదా, ఈవినింగ్ తెచ్చేసుకుందాము, పిల్లలంతా కూడా ఇంటికి వచ్చేస్తారు కదా అని చెప్పారు. సరే అని ఇంకా ఈవినింగ్ అయితే చికెన్ తెచ్చారు. అండ్ అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడు చాలా తక్కువ వస్తుంది కదా, కట్ట ట్వంటీ రూపీస్ అలా వచ్చేస్తుంది కదా. సో అందుకని చెప్పి కొత్తిమీర లేదంటే ఇంకా కొత్తిమీర కూడా తీసుకొని వచ్చేసారండి. అండ్ ఆ కొత్తిమీరలో చూస్తున్నారా ఎన్ని ఇలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్నాయో, అంటే గడ్డి కలిసిపోతుంది, కరివేపాకు కలిసిపోతుంది, ఏదేదో డిఫరెంట్ డిఫరెంట్ ఆకులన్నీ కలిపేస్తున్నారు. అండ్ అలాగే ఇంకా మట్టి చెప్పనక్కర్లేదు కదా, ఇంకా మట్టిలోదే కాబట్టి ఇంకా మట్టి కూడా ఉంటుంది. సో అదంతా కూడా నేను తీసేసి అంతా కూడా సపరేట్ చేసుకొని ఇలా బాక్సెస్లో అయితే తీసి పెడుతున్నానండి. నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్స్లో కూడా చెప్పున్నాను, ఇలా కొత్తిమీరని ఒక బాక్స్ లేదంటే ఒక పాలిథిన్ కవర్ లాగా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, అలా పెట్టేసి ఇలా బాక్స్లో పెట్టేసామంటే చాలా రోజులు ఉంటుందండి. అండ్ కరివేపాకు అయితే ఇంకా చాలా చాలా మంత్స్ కూడా ఉండిపోతుంది అనమాట. సో ఇంకా చెత్త అంతా తీసి పక్కనైతే వేసేస్తున్నానండి. ఇంక ఇప్పుడు నేను చికెన్ చేయాలి, రసం చేయాలి, ఇంకా ఆకుకూర పప్పు ఉంది కాబట్టి రైస్ చేసేసుకుందాము అనుకుంటున్నాను. సో రసం చేయాలి కదా, రసంకి చింతపండు అయితే నానబెట్టేశానండి. అండ్ అనుకోకుండా సడన్గా రైస్ చేద్దామా లేక ఇంకేమన్నా చేద్దామా అని థింక్ చేసుకుంటూ సరే అన్నీ ఉన్నాయి కదా రైస్ చేసేసి రసం చేస్తే పిల్లలు కూడా చికెన్ తిన్నా రసం తింటే డైజెస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి రసం అయితే చేస్తున్నాను. అండ్ నాకు కంటి కింద ఇలా చిన్ని గుళ్ళతో స్టార్ట్ అయ్యిందండి, అంతే అలానే ఆ మచ్చ ఉండిపోయింది. మరి ఎప్పటికి తగ్గిపోతుందో ఏమో, మరి తగ్గుతుంది కాకపోతే లేట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా వంట స్టార్ట్ చేయాలి కదా, ఇంకా తెల్లగడ్డలు అవి ఒలుచుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అని చెప్పి తెల్లగడ్డ అంతా ఒలుస్తున్నాను.
చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే రెడీ చేసేసుకొని అంటే స్టోర్ చేసుకొని పెట్టుకుంటారు కదా, నాకైతే అలా నచ్చదండి. ఎందుకో నాకు ఆ టేస్ట్ మనం ఫ్రెష్గా చేసుకునే టేస్ట్ రాదనిపిస్తుంది. ఎప్పుడో మనం చేసుకునేది ఒకటి రెండు సార్లు వీక్లీ అంతే కదా, అప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది కదా అని నేనైతే ఎంత టైం తీసుకున్నా కూడా ఫ్రెష్గా అయితే చేసుకుంటాను. నాకు అలా స్టోర్ చేసి పెట్టుకోవడం ఇష్టం ఉండదన్నమాట. ఇంకా నాకే నా పనులుంటే మోక్ష వచ్చింది, చదువుకుంటూ ఉన్నింది, దాన్ని ఏదో అడగాలంట, హిందీ ఏదో బుక్ ఎత్తుకొని వచ్చేసింది. ఇంకా అంతే కదా, ఆయన పాపం ఆయనకి ఫోన్స్ వస్తూనే ఉంటాయండి. ఆయన పిల్లల్ని చూసుకోవాలంటే ఇంటికి వచ్చాక కూడా ఇంకా కాల్స్ అని అవని ఇవని సరిపోతుంది. ఇంకా నేనే చూసుకోవాలి వీళ్ళిద్దరిని కూడా, హోంవర్క్స్ చేయించడం అండ్ అలాగే ఏమైనా నేర్పించడం అన్నీ కూడా నేనే చేసుకుంటూ ఉంటాను. అండ్ మ్యాక్సిమం నేను ఈవినింగ్ టైమ్స్లో ఇలాంటి వర్క్స్ ఏం పెట్టుకోను, అంటే వంట ఇదంతా పెట్టుకోను. పిల్లల్ని చదివించుకుంటూ ఇంకేదైనా చిన్న చిన్న టిఫిన్స్ అవినే చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఒక్కొక్కసారి ఇలా చాలా బిజీగా గడిచిపోతుంది అనమాట. సో ఇంకా మోక్ష కూడా వచ్చేసింది, చదువుతూ ఉంది ఇక్కడ మోక్ష, అంటే చెప్తూ ఉంది హిందీ. నేను చాలాసార్లు చెప్పానండి చదివితే రాదు, రాసి చూసుకోవాలి అంటే అప్పటి నుంచి మోక్ష రాసి చూసుకుంటూ ఉంది. హిందీ కొంచెం కష్టం కదా, చాలా కష్టం అండి. ఇప్పుడు పిల్లలు చదువులు ఎలా ఉన్నాయంటే మనం అప్పుడు ఫిఫ్త్ క్లాస్లో చదివింది వీళ్ళకి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ క్లాసెస్లోనే వచ్చేస్తుంది. వీళ్ళకి బ్రెయిన్ కూడా చాలా మనకన్నా పెద్ద బ్రెయిన్ ఉండాలి ఇవన్నీ చదివి నేర్చుకొని గుర్తుపెట్టుకోవాలంటే. సో ఏదైనా సరే ప్రాక్టీస్ చేసుకుంటే బాగుంటుందని చెప్పాను, ఇంకా అదే చేస్తా ఉంది తను. ఇంకా నెక్స్ట్ అయితే చికెన్ చేయాలి కదా, చికెన్ అయితే మంచిగా వాష్ చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఈరోజు చికెన్ ఇంకొక ప్రాసెస్లో చేస్తున్నాను, అది మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనము చికెన్ కర్రీ చేసుకోవడానికి చికెన్ అయితే వాష్ చేసేసి పక్కన పెట్టేసుకొని వాటర్ లేకుండా చేసేసుకొని నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి paste one tablespoon add చేయండి. అందులోనే turmeric powder half tablespoon and అలాగే salt one tablespoon add చేసేసుకోండి. అండ్ ఇందులోనే నెక్స్ట్ అయితే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయండి, వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసేయండి. అండ్ అలాగే మన దగ్గర ఆచి గరం మసాలా, ఎవరెస్ట్ గరం మసాలా లేదా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న గరం మసాలాస్ ఏదైనా ఉంటే కూడా అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇదంతా యాడ్ చేసేసుకొని ఈ చికెన్ మనం చేసుకునే ఒక వన్ అవర్ ముందు మంచిగా అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకోండి. అంటే ఇదంతా కూడా బాగా చికెన్కి పట్టిందంటే చికెన్ చేసే ప్రాసెస్ తగ్గిపోతుంది, అంటే తక్కువ టైంలో మనమైతే చికెన్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే కొంచెం టేస్టీగా కూడా ఉంటుందండి. నార్మల్ చికెన్ లాగా కాకుండా ఇలా చెయ్యండి, చాలా బాగుంటుంది. సో ఎప్పుడు చికెన్ చేసుకున్నా కూడా ఫస్ట్ అయితే సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసేసి పక్కన పెట్టారంటే చాలా త్వరగా అయితే అయిపోతుందండి. మనం చికెన్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడితే ఇలా చేసి పెట్టుకున్నామంటే జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనే చికెన్ అయితే చేసేసుకోవచ్చు.
సో మీకు టైం ఉన్నప్పుడు ఇలా అయితే చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. జస్ట్ ఒక half an hour or one hour మీ ఇష్టం, పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకా రసం చేస్తూ ఉన్నాను. రసం చేయడానికి నేను ఈరోజు ఇంకొక ప్రాసెస్లో చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే జీలకర్ర అండ్ అలాగే మిరియాలు పక్కన మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత ఇందులోనే తెల్లగడ్డలు కచ్చాపచ్చాగా చేసుకోవాలన్నమాట. సో ఇదంతా కూడా మిక్సీ పట్టేసిన తర్వాత దాన్నంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అండ్ తెల్లగడ్డలు నార్మల్గా దంచేసుకుంటే సరిపోతుంది, కానీ నేనైతే మిక్సీకి వేసేస్తానండి. మళ్ళీ ఎక్కడ దాన్ని దాన్ని దంచి దాన్ని మళ్ళీ యాడ్ చేయాలి అని చెప్పాను కదా చాలా వ్లాగ్స్లో, ఈ మధ్య అందరికీ ఒళ్ళు బరువు ఎక్కువ అయిపోతుందని, అందుకని చెప్పి ఇంకా అలానే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఈ టొమాటోస్ ఉన్నాయి కదా, ఇవైతే చాలా కాయలుగానే ఉంటున్నాయండి. ఎంత మనము దాన్ని ప్రెస్ చేసి ఏం చేసినా కూడా అదైతే మిక్సీ అవ్వదు. అందుకని చెప్పి నేనైతే ఎప్పుడు ఇలా మిక్సీకే వేసేస్తాను. టొమాటో అండ్ అలాగే ఈ చింతపండు అంతా కూడా మిక్సీకే వేసేసి మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ బ్లెండ్ చేసేసి ఇలా మిక్స్ చేసేస్తానండి. సో మంచిగా ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుంది కదా అందులోదంతా కూడా అని. ఇంకా మన ఫ్రెష్ కరివేపాకు ట్రీ అయితే ఉంది కదా, అందులో నుంచి తెచ్చేసుకున్నాను అనమాట కరివేపాకు. చూస్తున్నారా ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. అండ్ అలాగే స్మెల్ అయితే ఎంత బాగుంటుందో. ఇంకా ఈ రసం చేయడానికి మనము రెడ్ చిల్లీస్ కూడా ఒక టూ టు త్రీ తీసేసుకొని దాన్ని కూడా ఈ ప్లేట్లోకి వేసేసుకోండి. సో ఫస్ట్ అయితే జీలకర్ర మిరియాలు అండ్ అలాగే తెల్లగడ్డ అండ్ అలాగే కరివేపాకు అండ్ అలాగే రెడ్ చిల్లీస్ కూడా యాడ్ చేయండి. ఇందులోనే ఇంగువ కూడా వేసేసుకోండి అండ్ అలాగే టర్మరిక్ కూడా వేసేసుకోండి. రసంలోకి మాత్రం ఖచ్చితంగా ఇంగువనైతే యాడ్ చేయాలండి. రసము డైజెషన్కి చాలా మంచిది, అందులోనూ ఇంగువ యాడ్ చేసామంటే ఇంకా మంచిది. నేనేమో పెద్దది తీసుకున్నానా, కాకపోతే దానికి దొంక పెట్టానండి, కానీ సరిగ్గా రావట్లేదు. ఇంకా పెద్ద హోల్ పెట్టేస్తే ఎక్కువ వచ్చేస్తుందేమో అని అదొక ఇదనమాట. సో చిన్నది పెట్టాను, కొంచెం కొంచెం వస్తుంది. అదంతా యాడ్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈరోజు రసం అయితే ఇంకొక స్టైల్లో చేస్తున్నాను అనమాట. సో ప్యాన్స్ లేదు అందుకని చెప్పి ఈ ప్యాన్లో చేయడానికి ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే చిన్ని ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆ తర్వాత ఆయిల్ వేసేసాను. నెక్స్ట్ అయితే ఆవాలు యాడ్ చేసేసాను. ఆవాలు చిట్లిన తర్వాత మనం పక్కన ప్లేట్లో పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. రసం మాత్రం ఎలా చేసినా కూడా నేను చేసే రసం చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఇలా వేడిగా ఇచ్చేస్తే కూడా మా మోక్ష అయితే చిన్ని గ్లాస్లో రసం అయితే తాగేస్తుందనమాట. దానికి భలే ఇష్టము, చేసిన వెంటనే చాలా బాగుంటుంది కదా, సో దానికి చాలా ఇష్టం అలా రసం తాగడము.
ఇంకా చాలామంది డైజెషన్ కోసమని రసం అయితే తాగుతూ ఉంటారు. అలాగే అండ్ చికెన్కి కూడా చాలా మంచి కాంబినేషన్ కదా రసము, సాంబార్ కూడా చాలా మంచి కాంబినేషన్. కాకపోతే నైట్ టైంలో రసంతో తింటే మంచిది కదా అని చెప్పి నేనైతే రసం చేస్తున్నానండి. అండ్ ఇక్కడ మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టేసుకున్నాం కదా టొమాటో అండ్ అలాగే చింతపండు అదంతా కూడా డైరెక్ట్ నేను గిన్నెలోకి తీసేసుకున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఇక్కడ తాలింపు పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులోకి గిన్నెలోకి యాడ్ చేసేసానండి. అండ్ తర్వాత సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసేసేయాలి. మనము ఆ రసంలోనే కరివేపాకు, కొత్తిమీర ఇవంతా కూడా యాడ్ చేసేసి నేనైతే పక్కన పెట్టేశాను అనమాట. సో దాన్ని స్టవ్ మీదకి పెట్టేసుకొని సిమ్లో నుంచి కొంచెం హై ఫ్లేమ్లోకి పెట్టేసుకొని తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంటే పొంగొచ్చేంతసేపు చూసుకొని, ఎక్కువ పొంగకూడదండి, ఎక్కువగా పొంగితే పులుపు వచ్చేస్తుంది అనమాట రసము. సో అది చూసేసుకొని కొంచెం పొంగొచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆపేసుకుంటే రసం అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసేయచ్చు కదా. సో మీరు కూడా ఈ స్టైల్లో రసం చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నేను లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇంకొకటి రసంకి కరివేపాకు కొత్తిమీర ఎక్కువగా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ అలాగే టొమాటోస్ ఒక త్రీ తీసుకోండి. నార్మల్గా టూ అలా తీసుకుంటారు కదా, కానీ టొమాటోస్ ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుందండి రసము. చాలా ఘాటుగా పుల్లగా భలే ఉంటుందన్నమాట. అసలు టైం కూడా ఎక్కువ తీసుకోదండి. జస్ట్ మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రసం అంతా కూడా చేసేసేయచ్చు. చూస్తున్నారా, ఇలా పొంగైతే వచ్చింది కదా, ఇంతేనండి. కొంచెం అలా పొంగిన తర్వాత దీనిపైన ప్లేట్ అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ప్లేట్ క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారంటే ఆ ఫ్లేవర్, ఆ ఫ్రాగ్రెన్స్ అంతా కూడా వెళ్ళిపోతుంది రసంలో నుంచి. సో ప్లేట్ అయితే పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ నేను మీకు ఇక్కడ చూపించాలని చెప్పి ఇంత పొంగేదాకా పెడుతున్నాను, లేదంటే అసలు ఇంతసేపు కూడా పెట్టను, ఆఫ్ చేసేస్తాను స్టవ్. సో చూస్తున్నారా, the colourful and tasty రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చికెన్ చేయాలి కదండి. సో ఇదంతా మాట్లాడుకుంటూ చికెన్ మర్చిపోతే ఎలా చెప్పండి, ఇంకా చికెన్ చేయాలి కదా. సో చికెన్ చేయడానికి ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టేసి తర్వాత three to four tablespoons oil అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేయాలండి, ఎందుకంటే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులోకి ఫ్రై చేయాలి. సో డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను అని చెప్పాను కదా, అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇంకా కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే కొంచెం తక్కువ యాడ్ చేశాను, ఇంకా యాడ్ చేసుకోవచ్చు.
సో స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, సిమ్లో ఏం పెట్టద్దండి. మనం ఈ ఆయిల్లో వేసిన తర్వాత ఈ చికెన్లో నుంచి వాటర్ అయితే బయటకు వచ్చేస్తుందండి. ఆ వాటర్తోనే చికెన్ అంతా కూడా బాయిల్ అయిపోతుంది. ఈ టైంలో కరివేపాకు వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగా చికెన్కి పడుతుంది కదా అని చెప్పి నేనైతే కరివేపాకు యాడ్ చేశానండి. సో హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక్క ఫోర్ టు ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ లిడ్ అయితే ఓపెన్ చేసేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను ఇప్పుడు కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టాను, కానీ అవసరం లేదండి, ఇందులో వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది. ఈ వాటర్తోనే మనకి కర్రీ అంతా కూడా రెడీ అయిపోతుంది అనమాట. సో దీన్నంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అయితే మనము ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి, అంటే వాటర్ డ్రైన్ అయ్యే అంతసేపు మనం ఇలానే చేసుకుంటూ ఉండాలి. లిడ్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి అలా చేసుకుంటూనే ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసి చేసామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇదైతే రసంకి అండ్ అలాగే నీళ్ళు సాంబార్ అని చెప్తారు కదా, మా సైడ్ అయితే అలానే అంటారు, దానికి చాలా బాగుంటుందండి. అండ్ బియ్యం అయితే నానపెట్టేశాను, పక్కన పెట్టేశాను. అండ్ ఇంకా ఆకుకూర పప్పు చేశాను మార్నింగ్ అని చెప్పాను కదా, అది కొంచెం వేడి చేద్దామని చెప్పి పక్కకైతే తీస్తూ ఉన్నాను. అండ్ నేను ఇలా మీకు కుకింగ్ వీడియోస్ చేయాలంటే నా పార్ట్లు ఇవన్నమాట. ఇలా స్టెప్ స్టెప్ బాక్సెస్ పెట్టి పైన ఒకటి చైర్ లాగా ఉంది కదా, అక్కడ ఫోన్ పెట్టి షూట్ చేస్తానండి. ఇంత కష్టపడతాను. త్వరలోనే ట్రైపాడ్ అయితే ఆర్డర్ చేసేసానులేండి, ఇంకా కొంచెం కష్టం తగ్గుతుంది. ఇంకా ఈ టైంలో స్నేహ హోంవర్క్ చేసేసి వచ్చి ఫోన్ చూస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, వాటర్ అయితే మంచిగా దాని లోపల నుంచి వస్తూనే ఉంది కదా. సో అదే చెప్తున్నానండి, మనం ఏమి వాటర్ యాడ్ చేయకుండానే చికెన్ అంతా కూడా ఈ వాటర్తోనే మంచిగా కుక్ అయిపోతుంది. సో మీరేం చేస్తారంటే అప్పుడప్పుడు లిడ్ ఓపెన్ చేసి మిక్స్ చేస్తూ ఉండండి. కొన్నిసార్లు అలానే కూడా పెట్టేసుకోవచ్చు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పెట్టేసి మళ్ళీ ఒక్కసారిగా కూడా ఓపెన్ చేయొచ్చండి, ఏం మాడిపోదు. కానీ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రం కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో చూస్తున్నారా, వాటర్ అంతా కూడా మెల్లగా డ్రైన్ అయిపోతూ ఉంది కదా, కంప్లీట్గా అయితే వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను. సో కొంచెం పేషెన్స్తో చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉండే రెసిపీ కదండి, కొంచెం ఓపిక్గా చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఇంకా కొంచెం కొంచెమే ఉంది, చూస్తున్నారా, వాటర్ అంతా కూడా ఆయిల్ అయితే సపరేట్ అయిపోతూ ఉంది. అండ్ మీరు ఒక్కసారి ఒక చికెన్ పీస్ తీసుకొని చెక్ చేస్తే కూడా మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ దాకా చికెన్ అయితే ఉడికిపోయి ఉంటుందండి. నేనైతే చికెన్ చేస్తూ చేస్తూ కొంచెం కొంచెం తింటూనే ఉంటానండి, మీరు కూడా అంతేనా? అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ చికెన్ అంతా పక్కకు తీసేసి పెట్టేసుకోవాలి. సో పక్కకైతే ఒక ప్లేట్లో తీసేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చెప్తాను, చూస్తూనే ఉండండి.
చాలామందికి నాలాగే వంట చేస్తూ తినేసే అలవాటు ఉందా? నేనైతే అలానే తింటూ ఉంటానన్నమాట. అంటే టేస్ట్ కానీ ఒకసారి సాల్ట్ సరిపోయిందా అని, కారం సరిపోయిందా అని ఇలా ఇలా కొంచెం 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 తింటూనే ఉంటానన్నమాట. సో దీన్నైతే పక్కకి ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోనే ఆయిల్ అయితే ఉంది, మీకు కనిపిస్తూ ఉందా? సో ఆయిల్ ఈ ఆయిలే సరిపోతుంది. లేదు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని ఇలానే స్టవ్ అయితే ఆపద్దండి, ఇదే పాన్లోనే నెక్స్ట్ ప్రాసెస్ కూడా కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ అయితే ఇంకా మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవైతే యాడ్ చేయాలి. పట్ట, లవంగ, దాల్చిన చెక్క ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోండి. మీకు ఏదేది కావాలో అంతా కూడా మసాలా ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేసేసి అవి ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. సో ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయాలండి. సో నేను ఇక్కడ టూ గ్రీన్ చిల్లీస్ అయితే తీసుకుంటూ ఉన్నాను. మీకు ఇంకా కారంగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే ఆనియన్స్ ఇలాగా చిన్న చిన్ని పీసెస్గా కట్ చేసేసుకొని ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ కరివేపాకు ఆల్రెడీ వేసాం కదా అనుకోవచ్చు, కానీ ఎక్కువ వేస్తే ఇంకా బాగుంటుందండి చికెన్ ఫ్రైలోకి కరివేపాకు. సో యాడ్ చేసేసుకొని దీన్నంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసేయండి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలండి. నేను ఆల్రెడీ వన్ టేబుల్ స్పూన్ చికెన్లోకి యాడ్ చేశాను కదా, ఇక్కడ ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇంకొంచెం ఎక్కువ మసాలా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ చేసేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా సిమ్లో పెట్టేసుకొని ఇంకొక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడైతే మనం చికెన్ పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఆ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా ఫ్రై చేసేసుకోండి. ఈ ప్రాసెస్ అయితే ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే ఆ మసాలా అంతా కూడా బాగా చికెన్కి పట్టాలి కదా. సో నెక్స్ట్ అయితే ఇలా మిక్స్ చేసేసుకొని ఒక లిడ్ అయితే క్లోజ్ చేసేసేయండి. అండ్ స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకొని క్లోజ్ చేయండి, లేదంటే మాడిపోతుంది.
తర్వాత ఫైవ్ మినిట్స్ అయ్యాక మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి ఇప్పుడు గరం మసాలా కొంచెం యాడ్ చేసుకోండి. ఇంకా ఏదైనా గరం మసాలాస్ అండ్ అలాగే కొంతమంది ఈ టైంలో చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా కారంగా కావాలి అనుకున్న వాళ్ళు మీరు కూడా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. మనమైతే ముందుగానే దాంట్లో చికెన్లో యాడ్ చేసి ఉన్నాం కాబట్టి నేనైతే యాడ్ చేయలేదు. అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా ఉంది కాబట్టి పిల్లలకి కారం అయిపోతుందని నేను యాడ్ చేయట్లేదండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. సో అవన్నీ యాడ్ చేశాక ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా మిక్స్ చేసేసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. చికెన్లో సాల్ట్ కానీ కారం కానీ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఒక పీస్ తీసుకొని ట్రై చేయండి. మీకు ఏదైనా తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం యాడ్ చేసేసుకోండి. అండ్ చాలా సింపుల్గా చాలా బాగా చాలా టేస్టీగా చాలా క్విక్గా అయితే ఈ చికెన్ కర్రీ అయిపోతుందండి. ఎంత బాగుంటుందంటే అసలు నాకు చెప్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో నేను సాల్ట్ అయితే కొంచెమే యాడ్ చేసి ఉన్నాను కదా స్టార్టింగ్లో, నాకు సాల్ట్ అంత ఎక్కువగా అనిపించలేదు, అందుకని ఇంకొకసారి యాడ్ చేసేసి మళ్ళీ మిక్స్ చేస్తూ ఉన్నాను. సో అందుకే చెక్ చేసుకోండి మీరు ఒకసారి. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ టైమ్స్ అలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే మనం రెడీ చేసేసాము. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ అలాగే ఈ చికెన్ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. లాస్ట్లో అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు ట్రై చేసేసేయండి. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ ఆకుకూర పప్పు ఉందని చెప్పాను కదా, దాన్ని అయితే వేడి చేసేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఇవన్నీ తీసుకొని వెళ్ళాలన్నమాట. పిల్లలకి తినిపించేసి ఇంకా నేను మా ఆయన తినాలి. సో చికెన్ ఉంది కదా, ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అని పిల్లలు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. నేనైతే కొంచెం టైం తీసుకొని తినాలి, ఎందుకంటే స్నేహకి తినిపించేసి నేనైతే తినాలి. మధ్య మధ్యలో స్నేహతో పాటు కొంచెం కొంచెం తింటూ ఉంటానండి. ఇంత వంట చేసిన తర్వాత ఇంత సామాన్లు పడకపోతే ఎలా చెప్పండి. ఫుల్ కిచెన్ అంతా కూడా అలా ఇలా ఉందనమాట. అదంతా కూడా తిన్న తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇంకా స్నేహ చూస్తున్నారా, దానికి తినిపిస్తూ ఉంటే ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ తింటా ఉందండి. ఇక మా ఆయన తింటున్నారు. అండ్ అలాగే మోక్ష స్నేహ అందరం కూడా కలిసి తింటూ ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ఇలానే అందరం కలిసి కింద కూర్చొని తింటామండి. డైనింగ్ టేబుల్ కూడా ఉంది, కానీ మేము డైనింగ్ టేబుల్ని యూజ్ చేయమన్నమాట. కింద కూర్చొని తినడమే మాకు చాలా ఇష్టము. సో టీవీ చూసుకుంటూ మంచిగా అందరం కలిసి మాట్లాడుకుంటూ ఇలానే తింటాము ఎవ్రీడే కూడా. సో ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా, అవన్నీ పనులు ఉన్నాయి. ఇంకా ఈ రసము అండ్ అలాగే చికెన్ కొంచెం మిగిలిపోతుంది కదండి, నైట్ టైంలో చేస్తే చికెన్ ఖచ్చితంగా మిగిలిపోతుంది. సో అది కొంచెము నెక్స్ట్ డేకి తీసి పెడుతున్నాను. అండ్ అలాగే పప్పు కూడా కొంచెం మిగిలిపోయిందండి, అది కూడా తీసి పక్కనైతే పెడుతున్నాను. ఇంకెంత పెద్ద గిన్నె ఎత్తుకున్నాను చూసారా, అందుకని మళ్ళీ చేంజ్ చేస్తున్నాను. చిన్ని గిన్నెలు సరిపోతాయి కదా, వాటిల్లో వేసి పక్కన పెడదాము అని అన్నీ అయితే ఎంప్టీ చేస్తూ ఉన్నానండి. ఇంతే కదా, అందరూ ఇలానే చేస్తూ ఉంటారు కదా ఎవ్రీడే. కానీ అలా నెక్స్ట్ డేకి తినకూడదు. కానీ ఏం చేద్దాం చెప్పండి, ఈ ఫ్రిడ్జ్లో ఒకటి వచ్చాయా నెక్స్ట్ డేకి బాగా ఉంటుంది దాంట్లో పెడితే అనేసి ఇంకా దాన్ని తింటూ ఉంటాము. కొంచెం వాటర్ యాడ్ చేసి వేస్తున్నాను అనమాట. పప్పు కొంచెం గట్టిగా ఉంది, సర్లే అని ఆ వాటర్ యాడ్ చేసి ఇందులోకి మార్చాను అనమాట దాన్ని అంతా కూడా. ఇంకా ప్లేట్ ఒకటి వెతుకుతున్నా, ప్లేట్ పెట్టేసి పెట్టేయాలి. అండ్ నెక్స్ట్ అయితే రైస్ కూడా కొంచెం మిగిలిపోయిందండి. మా పిల్లలు ఎక్కువ తినరనమాట, నైట్ టైంలో తక్కువ తింటారు. రైస్ చేస్తే ఇదే ప్రాబ్లం అండి, రైస్ చేస్తే అస్సలు తినరు నైట్లో. ఇంకా సర్లే అని చెప్పి ఆ రైస్ అంతా కూడా పక్కకు పెడుతున్నాను. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ రైస్ మిగిలిపోతే నేను మార్నింగ్ టమోటా రైస్ అని, లెమన్ రైస్ అని ఇలాగ ఏదో ఒకటి చేసేసుకొని తినేస్తామండి. సో ఆ ప్రాబ్లం ఏమీ లేదు. అన్నం మిగిలిపోతే ప్రాబ్లం లేదు, ఏదో ఒకటి చేసుకోవచ్చు. కాకపోతే ఈ పప్పు అవి ఇవి మిగిలితే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ దాన్ని బయటకు తీసి మళ్ళీ హీట్ చేసి నెక్స్ట్ డే తినాలి అంటే ఏమో ఇప్పుడేమో తినేస్తాము, కానీ దానివల్లే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తూ ఉంటే కొంచెం భయం వేస్తూ ఉంటుంది. ఏ రోజు చేసింది ఆ రోజు తినేస్తే ఈ కర్మంతా ఉండదు కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఏం చేద్దాం, ఒక్కొక్క రోజు కొంచెం ఎక్కువ తింటారు, ఒక్కొక్క రోజు కొంచెం తక్కువ తింటారు. తక్కువ తిన్నప్పుడు ఇంకెత్తి పెట్టాల్సి వస్తుంది. చికెన్ చూస్తున్నారా, కొంచెము అంటే కొంచెమే తింటారండి నైట్ టైంలో చేస్తే, ఇదొక ప్రాబ్లము. వాళ్ళు ఆఫ్టర్నూన్ ఉండరు, ఆఫ్టర్నూన్ చేసుకుంటే మేము తింటాము అనేసి పిల్లలు ఉండరే అని అదొక ప్రాబ్లము. అందుకని ఈవినింగ్ చేస్తే ఇలా మిగిలిపోతుంది, దాన్ని ఎత్తి నెక్స్ట్ డేకి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే చికెన్ మళ్ళీ పిల్లలకి పెట్టాలంటే అదొక టెన్షన్. ఎన్ని టెన్షన్స్ ఉంటాయి కదా అండి. ఇంకా ఈ సామాన్లు చూస్తున్నారా, అప్పటికే నీరసం వచ్చేసేలాగుంది దాన్ని చూస్తేనే. ఇంకా ఎన్ని పనులున్నా ఎంత అలసిపోయినా నాకు మాత్రం నైట్ ఈ సామాన్లన్నీ తోమేసి కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా మంచిగా వాష్ చేసేసుకొని చేసుకుంటే కానీ నాకు నిద్ర రాదండి. నాకు నిద్ర అసలు పట్టదనమాట. ఎంతసేపు ఆ సామాన్లు ఆ కిచెనే గుర్తొస్తూ ఉంటుంది. ఇది ఎందుకులే అని చెప్పి ఇంకా వచ్చేసి అంత క్లీన్ చేసేసి అప్పుడు వెళ్ళి పడుకుంటానండి. లేదంటే ఇంకా అసలు నిద్ర పట్టదు. మార్నింగ్ త్వరగా లేచి చేసుకోవాలి. ఎప్పటిదాకా కూడా ఎప్పుడు నేను నాకు జ్వరం వచ్చినా, హెల్త్ బాగాలేకపోయినా, ఏమైపోయినా పర్వాలేదు కానీ ఈ సామాన్లు, ఈ కిచెన్ మాత్రం నైటే చేసేసుకుంటానండి. మార్నింగ్ దాకా అస్సలు పెట్టను. నాకు అస్సలు నచ్చదు అలా మార్నింగ్ దాకా పెట్టి వాష్ చేయించాలంటే కూడా, వాష్ చేసుకోవాలంటే కూడా నచ్చదు. కానీ ఒక్కసారి స్నేహ డెలివరీ టైంలో పని మనిషిని పెట్టుకున్నానులేండి. కొన్ని రోజులు నేను ఒకదాన్నే చేసుకోలేను కదా అన్నీ. అండ్ అలాగే ఎక్కువగా వాటర్లో ఉండకూడదు అని చెప్తారు కదా, అందుకని చెప్పి సామాన్లు తోమడానికి అండ్ అలాగే ఇంటి పనులన్నీ చేసుకోవడానికి పెట్టుకున్నాను. సో నాకు అసలు నచ్చేదే కాదండి. అప్పుడు నైట్ అంతా సామాన్లన్నీ వేసేసి కిచెన్ అలానే వదిలేసి వెళ్ళాలంటే వామ్మో, ఆ టూ మంత్స్ నాకు నరకం కనిపించింది అనమాట. ఎందుకు అనేసి ఇంకా నేనే మాన్పించేశాను. ప్లస్ వాళ్ళు కూడా మనం చేసినంత నీట్గా చేయరండి, ఎవరో ఒకరు చేస్తారు కానీ అందరూ అయితే చేయరు. ఇంకా అంత కష్టపడి ఈ సామాన్లు చూస్తున్నారా, పైకైతే వచ్చేసింది. అన్ని సామాన్లు తోమేశాను అనమాట. ఇంకా ఈ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా ఒకసారి వాష్ చేసుకుందామని మోటార్ వేశారు ఇంకా బయట. సో టూ ట్యాప్స్లో వాటర్ వస్తా అంటే ఫాస్ట్గా కాసేపు పడదాము, అలాగే షింక్ అంతా కూడా క్లీన్ చేద్దాము అని చెప్పి నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. మాది బోర్ వాటర్ అండి, ఫుల్ ఉప్పు ఉంటుంది. సో ఎన్నిసార్లు క్లీన్ చేసినా కూడా ఇక్కడ కనిపిస్తోందా మీకు వైట్ వైట్ స్టెయిన్స్ అయితే కనిపిస్తోంది కదా. ఎంత క్లీన్ చేసినా నేను డైలీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేస్తానండి షింక్ని, అయినా కూడా ఆ బోర్ వాటర్ వల్ల ఇలా అక్కడక్కడ స్టెయిన్స్ అయితే అట్లా అవుతానే ఉంటుంది. అది ఏదైనా లిక్విడ్స్ యాడ్ చేసి చేయాలో ఏమో మరి. నేనైతే నార్మల్గా ఇక్కడ కనిపిస్తుంది కదా స్టీల్ పీచ్ ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. చేసినప్పుడు బాగుంటుంది, మళ్ళీ నెక్స్ట్ డేకి అంతా సేమ్ రిపీట్ అనమాట. సో ఇంకా వాటర్ అంతా ఉంది కదా అని షింక్ దగ్గర పెట్టి దాన్ని డ్రైన్ చేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా, స్టవ్ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాను. ఇంకా అంత చేసుకొని వచ్చేసరికి ఇక్కడ మోక్ష స్నేహ మంచిగా సాంగ్ పెట్టుకొని డాన్సులు వేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయన మోటార్ వేశారు కదా, ఇంకా వాకింగ్ చేస్తూ ఉన్నారు. అలానే మోటార్ ఆఫ్ చేయడానికి చూసుకుంటూ వాకింగ్ చేస్తున్నారండి. ఇంకా నా పనులంతా అయిపోయింది కదా, ఇంకా పడుకునేద్దాము, త్వరగా పడుకుంటే మార్నింగ్ త్వరగా లేయొచ్చు కదా అని చెప్పి పడుకోవడానికైతే వెళ్తున్నానండి. ఇంతేనండి ఈరోజు వ్లాగ్. ఇంట్లో ఉండి ఈ వర్క్స్ అన్నీ చేసుకునే నాకే ఇలా ఉంటే వర్కింగ్ మామ్స్కి అయితే ఇంకా ఎంత కష్టంగా ఉంటుంది కదా. సో వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇంట్లో ఉన్నాము అని కాదు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి పనులు ఎక్కువ ఉంటాయి, కానీ వాళ్ళు బోత్ మేనేజ్ చేస్తారు కదా, అటు ఆఫీసెస్లో అండ్ అలాగే ఇటు ఇంట్లో ఎన్ని వర్క్స్ చేసుకుంటూ ఎలా మేనేజ్ చేస్తారో మరి. సో నాకైతే చాలా ఒక్కొక్కసారి అలా ఆలోచన వస్తుందన్నమాట, మనం ఇంట్లో ఉండడమే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ఎలా ఉంది వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి అండ్ అలాగే కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.